ఇవాళ మాజీ మంత్రి వర్యులు శ్రీనివాసన్న గొంతుక ఆర్ కృష్ణకు తోడైంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను ఇవాళ బలంగా ఎదిరించి ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ తో పాటు ఇవాళ బీసీలకు రావాల్సినటువంటి తమిళనాడులో 69% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. కాబట్టి ఇవాళ ఆర్ కృష్ణ గారు, శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రులు గారు ఏం చెప్తా ఉన్నారంటే, మా వాటా మాకు వచ్చే వరకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఎక్కడ ప్రజల్లో తిరగను అని చెప్పి ఈ సందర్భంగా ఇవాళ ఈ యొక్క వేదిక నుంచి బలంగా వినిపిస్తున్నటువంటి చరిత్ర ఇవాళ అవపడతా ఉంది. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ మంత్రులారా, మీరు ఎక్కడ ఈ హామీలను తుంగలో తొక్కిర్రు, బీసీలను అణచివేస్తా ఉర్రు, బీసీ కులాలకు రావాల్సినటువంటి వాటా, మా హక్కుల వాటా, మాకు నామినేటెడ్ పదవిలో రావాల్సిన వాటా మొత్తం రెడ్లే తన్నుకొని పోయారని ఇవాళ ఈ వేదిక బలంగా విశ్వసిస్తా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి బీసీ కులగణన అది చట్టబద్ధంగా చేయాల్సిన అవసరం ఉంది. చట్టం చేసి, అసెంబ్లీలో చట్టం చేసి సపరేట్ గా వీళ్ళకు రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులను కనుక కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి మోసం చేస్తుంది. ఇప్పుడు కూడా ఇవ్వకుంటే ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, ఇప్పటికైనా మీరు గ్రామాల్లో తిరగలేమని ఇవాళ బీసీ కుల సంఘాలు ముక్త ఘట్టంగా ఇవాళ 200 కుల సంఘాలు, బీసీ ఉద్యోగ సంఘాలు, మేధావులు, ఉద్యమకారులు ఎంతో మంది ఇవాళ బలమైనటువంటి సంకేతాలు ఈ యొక్క వేదిక నుంచి ఇస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా మీ మంత్రులు మీరు ఒక బీసీలకు సంబంధించినటువంటి రౌండ్ టేబుల్ పెడతానికి కూడా మీకు ఆలోచన లేదు. ఇవాళ అసెంబ్లీలో బీసీల గురించి చర్చ పెడతానికి కూడా మీకు సమయం లేదు. ఒక ఏదో వచ్చినట్టు వచ్చిన మాటలు మాట్లాడి దులుపు చాపదాటుగా ఊడ్చినట్టు అవపడతా ఉంది. కాబట్టి ఖబర్దార్, ఇప్పటికైనా బీసీల యొక్క బలం గొంతుక ఇవాళ ఆర్ కృష్ణ వారి యొక్క ఆలోచన విధానం ఒక 40 సంవత్సరాల శతాబ్ది, 40 సంవత్సరాల చరిత్ర నుంచి ఇప్పటి వరకు ఆయన ఆర్ కృష్ణ మరో పూలే, బీసీల పాలిట మరో పూలేగా ఉపడతా ఉంటాడు. ఎందుకు పూలే పేరు చెప్తా ఉందంటే, పూలే గారు బ్రాహ్మణ ఆధిపత్యం మీద పోరాటం చేసినటువంటి చరిత్ర ఇవాళ పూలేకుంటే, ఇవాళ బీసీలకు సంబంధించినటువంటి ఓబీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల కోసం బీసీల గొంతుగా, బీసీల గుండె చప్పుడు, బీసీల ఆత్మగౌరవం, బీసీల ముద్దుబిడ్డ అయినటువంటి ఆర్ కృష్ణ గారు బీసీ కుల సంఘాల నుంచి మా వాటా మాకు కావాలి, మా వాటా మాకు ఇవ్వకుంటే మీరు ఈ అసెంబ్లీ నుంచి మిమ్మల్ని వెనకకు నెట్టి వేస్తామని చెప్పి ఇవాళ ఆర్ కృష్ణ గారు బలమైనటువంటి పోరాటాలు చేస్తుంటే, ఇవాళ మీరు అసెంబ్లీలో ఇవాళ కొత్త కొత్త బిచ్చగాళ్ళ లెక్క మాట్లాడుతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క 70 సంవత్సరాలప్పుడు బీసీల యొక్క ఆలోచన కాకా కాలేకర్ కమిషన్ నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ఎన్ని కమిషన్ వేసినా ఓబీసీ వర్గీకరణ రోహిణి కమిషన్ వరకు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అన్ని కమిషన్లు పుట్టదాఖలు చేసింది. ఈ చరిత్ర మీరు మోసం చేసే చరిత్ర. కాంగ్రెస్ చరిత్ర బడుగు బలహీన వర్గాలను అణచివేసిన చరిత్ర కాంగ్రెస్ చరిత్ర. ఇప్పటికైనా ఈ యొక్క మేల్కొని భవిష్యత్తులో బీసీల యొక్క ఓట్లు ఇవాళ చట్టసభల్లో చూపించబోతా ఉన్నారు. మరి భవిష్యత్తులో ఈ యొక్క వేదిక బలమైనటువంటి ఉద్యమాలు మరి జిల్లా వ్యాప్తంగా ఆర్ కృష్ణ గారు, ఇవాళ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఈ సమావేశం ఇచ్చినందుకు ఆయనకు అభినందన తెలియజేస్తూ, భవిష్యత్తులో ఆయన పెద్ద గొంతుకగా నిరంతరం నిరంతరం అన్ని సమావేశాల్లో మాట్లాడుతూ ఉంటారు సీనన్న గారు. కాబట్టి మరి భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ ఉద్యమము గ్రామ గ్రామ వారీగా కుల సంఘాల నుంచి, కుల వృత్తుల నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కలుపుకొని సర్వజనులను గొంతుక కావాల్సిందే అనేది ఆర్ కృష్ణ గారి. ఓసీలు కూడా బీసీ రిజర్వేషన్కు మద్దతు ఇవ్వాలని ఈ సభ వేదిక ఆహ్వానిస్తా ఉందని మీరు కోరుతూ ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా.